నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రెస్ క్లబ్లో పోడూరు శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. పుష్ప టూ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి తెలుస్తోంది, సీఎం తన భార్య కోరిక మేరకు ఒక ఫోటో ఇవ్వని నేపథ్యంలో సీఎంనే మార్చేస్తారు పుష్ప. తాను చెప్పిన డేట్కి మరో సీఎంతో ప్రమాణ స్వీకారం చేయించడమే కాదు, తన ఇంటికి భోజనానికి పిలిచి తన భార్యను ఆ సీఎంఏ బతిలాడి ఫోటో ఇప్పించేలాగా చేస్తాడు. అలానే telangana లో కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని మార్చే ఒక కుట్ర జరుగుతోంది. దీని వెనుక చాలా పెద్ద శక్తులు పనిచేస్తున్నాయి. నలభై ఎనిమిది గంటల నుంచి కూడా ఇదే ప్రయత్నం కొనసాగుతోంది అంటూ అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడారు అనేది విందాం.
ఒక కుట్ర, ఆ కుట్రనే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ప్లీజ్ వినండి. డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్, డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్ అంటే ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని ట్రై చేస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి కూడా మనం కాపాడలేడు. కాబట్టి ఆ సినిమాలో ఏం చెప్పారో ఏమి చేశారో మీరు చూసుంటారు. అదే ఇక్కడ రీల్లో జరిగిన స్టోరీని రియల్గా చేయాలని చూస్తున్నారు. ఇవాళ రేవంత్ గారి సర్కార్ని కూలదోసి వాళ్ళకు అనుకూలమైన ముఖ్యమంత్రిని పెట్టాలనే కుట్రతోటి గత నలభై ఎనిమిది గంటలు ఈ హైదరాబాద్లో రాజకీయాలు నడుస్తున్నాయి.
రైట్, చూశారు కదా, గత నలభై ఎనిమిది గంటల నుంచి నడుస్తుంది ఒకటే, ఏంటి అంటే ఇది అడ్వకేట్ పోడూరు శ్రీనివాస్ రెడ్డి గారు చేసిన సంచలన వ్యాఖ్యలు. పుష్ప టూలో చూపించినట్లే telangana సీఎంని మార్చే కుట్ర జరుగుతోంది. కాంగ్రెస్లో కొంత అనిశ్చితిని క్రియేట్ చేయడంతో రీల్లో చూపించిన విధంగా రియల్గా చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెర వెనుక పెద్ద శక్తులు పనిచేస్తున్నాయని. మరి ఆ శక్తులు ఎవరు? revanth reddy నిజంగానే ముఖ్యమంత్రిగా పదవి నుంచి తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయా? తప్పించే ప్రయత్నాలు జరిగితే పుష్పతో పెట్టుకోవడం ఒక్కటే కారణమా? అసలు ఈరోజు రాష్ట్రంలో సమస్యలన్నిటినీ పక్కన పెట్టేసి పుష్ప సినిమాకు సంబంధించి అసాద్ అక్బరుద్దీన్తో పాటు revanth reddy కూడా అసెంబ్లీలో అంతసేపు ప్రసంగించడం వెనుక ఆంతర్యం ఏంటి? ఒక పక్క నుంచి గురుకులాలలో స్టూడెంట్స్ నుంచి మొదలేస్తే, రైతుల నుంచి మొదలేస్తే, ఆటో డ్రైవర్ల నుంచి మొదలేస్తే అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నా వీటి వేటికి అసెంబ్లీలో సమయం కేటాయించని ప్రభుత్వం పుష్ప సినిమాకు సంబంధించి మాత్రమే సమయాన్ని కేటాయించడం వెనుక కారణం ఏంటి? వెయ్యి కోట్ల కలెక్షన్ రాబట్టిన ఈ సినిమా తమకేమీ సహాయం చేయలేదనా? ఎంతో కొంత వెయ్యి కోట్ల లాభంలో ఇచ్చుంటే ఇలాంటివి వచ్చేది కాదు అని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలే వాస్తవమా? ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. గతంలోనే హైడ్రాతో పాటు రేవంత్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీలోని సీనియర్లను అలాగే ఎప్పటి నుంచో ఉంటున్న మనోభావాలను దెబ్బతీస్తున్నాయని, దీనికి సంబంధించి అందరితో కలిసి ముందుకు వెళ్లే ప్రయత్నం చేయమని హైకమాండ్ ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తోందని, ముఖ్యంగా హైడ్రా విషయంలో ఈరోజు ప్రజల పూర్తి వ్యతిరేకతకు revanth reddy కారణమంటూ రాహుల్ గాంధీ సైతం రేవంత్ రెడ్డిని తిట్టాడంటూ గప్పట్లో సోషల్ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు సంవత్సర సమయం గడిచిపోయినా కూడా మంత్రివర్గాన్ని విస్తరించడంలో హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఎప్పుడూ సమయాన్ని ఇవ్వట్లేదు. అండ్ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి అడుగు ముందుకు పడట్లేదు. అంటే ఇప్పటికే ఆ ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో భట్టి విక్రమార్క సీఎం అవుతారు అంటూ చాలా వార్తలు వచ్చాయి. అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి కూడా ఆ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది, ఆ రేస్లో ఉన్నారు అనుకుంటూ కూడా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ అవకాశాన్ని తీసుకొని చక్రం తిప్పడానికి ప్రయత్నం చేస్తున్నారా కొందరు వ్యక్తులు? మరి కాబోయే తెలంగాణ సీఎం ఎవరు? revanth reddy సీఎం పదవి నుంచి పక్కకు తప్పిస్తే ఊరుకుంటారా? అలాగే ఏఐసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆల్రెడీ నియమితులయ్యారు. అలాగే అల్లు అర్జున్కి సంబంధించిన మామగారిని కలవడానికి కాంగ్రెస్ ఆఫీస్కి వస్తే దీపాదాస్ మున్షితో సహా అక్కడ ఎవరు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఆయన మనోభావాలు దెబ్బతిని హైకమాండ్కి ఫిర్యాదు చేశారా? ఈ నేపథ్యంలో వరుసగా అంటే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కానీ, హైడ్రా కానీ, లేకపోతే ఆరు పథకాలు అమలు చేయకపోవడం కానీ, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ప్రజా వ్యతిరేకత మొదలవ్వడం కానీ, విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వీళ్ళంతా కూడా ప్రభుత్వం మీద ఇప్పుడు పీకల్లోతు కోపంలో ఉండడమా? పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎంతైతే విముఖత వచ్చిందో అంతే విముఖత ఈ రోజు ఒక సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ మీద రావడానికి రాహుల్ గా revanth reddy కారణమని అధిష్టానం అనుకుంటుంది అనే వ్యాఖ్యలను తీసుకోవచ్చా? అసలు ఇంత పెద్ద కుట్ర చేయడానికి కారణం ఏంటి? నిజంగా కుట్ర చేయాలి అనుకుంటే వేరే ఎవరో అల్లు అర్జున్ విషయాన్ని ఎత్తి ఆ విషయంలో రేవంత్ రెడ్డిని ఇరికిస్తే ఓకే, కానీ ఎండ్ ఆఫ్ the day ఆ సంఘటన జరిగిన రోజు నుంచి మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా అనుక్షణం పుష్ప సినిమాని, పుష్ప సినిమాకు సంబంధించి, అలాగే సినీ పరిశ్రమకు సంబంధించి, అలాగే అల్లు అర్జున్కి సంబంధించి revanth reddy ప్రతి దగ్గర మాట్లాడుతూనే వచ్చారు. అండ్ పోలీస్ ఆఫీసర్ సస్పెండ్ అయ్యాడా, ఫీల్డ్లో ఉన్నారా, అవన్నీ పక్కన పెట్టేస్తే ప్రెస్ మీట్కి వచ్చి ఏమనుకుంటున్నావు ఖబర్దార్ బిడ్డ అని మాట్లాడారు. ఈరోజు అడ్వకేట్లు కూడా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆ అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాలో చేసినట్టుగానే రియల్గా కూడా చేయబోతున్నారు, ఒక పెద్ద శక్తులు పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఒక సినిమా ఒక్క సినిమా telangana రాజకీయాలను మార్చనుందా? ఒక్క హీరో telangana లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును క్వశ్చన్ మార్క్ చేయబోతున్నారా? ఇలా చాలా ప్రశ్నలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. మరో పక్క నుంచి జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఆంధ్రాలో సినీ పరిశ్రమను డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తామని, దాని ద్వారా అందం చాలా మందికి ఉపాధి దొరుకుతుంది అని అక్కడ డిప్యూటీ సీఎం చెప్పడం, ఇక ఇక్కడున్న telangana సినీ పరిశ్రమ పెద్దలు కూడా వరుసగా సినీ ప్రముఖుల మీద జరుగుతున్న విషయాలను అవగతం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఆంధ్రాకు వెళ్ళిపోతేనే బెటర్ అని, ఎందుకంటే పచ్చతనం కానీ లేకపోతే సముద్రం కానీ చాలా చాలా పరిణామాలు చాలా ఇప్పటికి కూడా సినిమా షూట్స్ ఏపీకి వెళ్తూ ఉంటారు. షూట్స్కి ఎలాగో వెళ్ళిపోతున్నాం, ఇక్కడ ప్రభుత్వమే సహకారం అందించట్లేదు, మాట మాట్లాడితే ఆ సెలబ్రిటీల మీద విరుచుకుపడుతుంది కాబట్టి సినీ పరిశ్రమనే ఆంధ్రాకు తరలించాలి అని చూస్తే నిజంగా అదే కనుక జరిగితే మాత్రం ఆ హైదరాబాద్కి చాలా నష్టం అని చెప్పొచ్చు సినీ పరిశ్రమ కనుక ఆంధ్రాకు వెళ్తే. ఈ నేపథ్యంలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లలో పనిచేసే జనం మొత్తం కూడా ఉపాధిని కోల్పోతారు. దాని ద్వారా ఆర్థికంగా కానీ లేకపోతే ప్రజా వ్యతిరేకత కానీ, అలాగే సినీ పరిశ్రమ వెళ్ళడం వల్ల వ్యాపారం కానీ, హైదరాబాద్ కానీ, ఇలా చాలా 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 మైనస్లు జరిగే అవకాశమే ఉంటుంది. ఇవన్నీ జరగడానికి రేవంత్ రెడ్డియే కారణం అని అధిష్టానము లేదా మరెవరైనా అనుకుంటున్నారా? ఇక ఇప్పుడు ఇది దొరికిందే తరువాయి కాబట్టి రేవంత్ రెడ్డిని ఈ చట్టంలో బిగించేసి ఆ తాము ముఖ్యమంత్రి అవ్వాలి అనే కాంక్షతో ఉన్న వాళ్ళంతా అడుగులు ముందుకేస్తున్నారా? ఇప్పటికీ రేవంత్ రెడ్డికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చాలా మంది విముఖంగా ఉన్నారు, ఆయన ఒంటెద్దు పోకడతో ముందుకెళ్తున్నారు, ఎవరి అభిప్రాయాలని తీసుకోవట్లేదు అంటూ సోషల్ మీడియాలో ఏదో ఒక మూలన ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా telangana ప్రజల మనోభావాలను దెబ్బతీసేలాగా బతుకమ్మ అంటే కవితమ్మ అని నాడు కేసీఆర్ అంటే telangana అమ్మ అంటే నా బిడ్డ అనేలాగా telangana తల్లి చిత్రరూపాన్నే మార్చేసి తన కూతురి పోలికతో దగ్గర దగ్గరగా ఉన్న telangana తల్లిని తయారు చేశారు అంటూ telangana ప్రజలు revanth reddy విషయంలో సోషల్ మీడియా వ్యాప్తంగా విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. ఇలా అన్నిటిలో కూడా తనదైన మార్కును తను మాత్రమే telangana లో నిలిచిపోయే విధంగా సోనియమ్మకు ప్రియ శిష్యుడిగా అనిపించుకుంటూ ముందుకు సాగాలి అనుకునే revanth reddy తత్వమే ఈ రోజు రేవంత్ రెడ్డిని చిక్కుల్లో పడేసిందా? revanth reddy నిజంగా ఆ ముఖ్యమంత్రి పదవి నుంచి త్వరలో తప్పుకోబోతున్నారా? మరి ఆ స్థానంలో వచ్చేదెవరు? revanth reddy ఒంటెద్ది పోకడలే ఇవన్నిటికీ కారణమా? అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి? ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలు గౌడన్న నుంచి మొదలు పెడితే రా రైతన్న దగ్గర నుంచి మొదలు పెడితే మన ఆర్ వాయిస్కి చాలా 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 కాల్స్ చేస్తున్నారు. ఇక మంత్రులను ఇచ్చింది కూడా వాళ్ళంతా డమ్మి మంత్రులు, ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఆ మంత్రుల నిర్ణయాన్ని కూడా ముఖ్యమంత్రి తీసుకుంటున్నారని ఆర్ వాయిస్కి వాళ్ళు ఫోన్లు చేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలా ప్రజలలో కూడా ఏకచక్రాధిపత్యం వహిస్తున్న ఒక రాజులాగా, ఒక కింగ్ మేకర్ లాగానే ఆ revanth reddy వ్యవహరిస్తున్నాడే కానీ ఒక ప్రజల తరపు నుంచి వచ్చి ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల వద్దకు వచ్చే ఒక నాయకుల్లాగా ఆలోచించడం మానేశాడు. ఒక కక్షపూరితమైన ధోరణిలోనే telangana రాజకీయాలన్నీ సినీ ఫక్కీలో నడుస్తున్నాయే తప్ప సంక్షేమ దిశగా అడుగులు ముందుకు పడట్లేదు. అవి జరగాలి అంటే ముఖ్యమంత్రి మార్పు తథ్యం అనే ఆలోచనలో అధిష్టానం ఉందా? ఆ మాటలనే పోడూరి శ్రీనివాస్ రెడ్డి సంచలన వ్యాఖ్యలుగా చేసి telangana సీఎంని మార్చే కుట్ర జరుగుతుంది అని చెప్పారా? తెర వెనుక పనిచేస్తున్న పెద్ద శక్తులు ఏంటి? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థిక ఇబ్బందులు చాలా చాలా సతాయిస్తున్నాయి. ఆర్థికంగా చేయూతను అందించాలి. అలాగే మాకు ఆఫీస్ స్పేస్ కూడా కావాలండి. ఆఫీస్ పెట్టుకోవడం అనేది నా కల, నా కల కలలాగే ఉంటుంది. సో ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్కి కానీ ఆర్థికంగా చేయూత కానీ అందించడానికి ప్రయత్నం చేయండి. మీరు అందించే సాయాన్ని మాత్రం వృధా చేయము. ఖచ్చితంగా కూడా సనాతనం కోసం, దేశం కోసం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ వెన్ను చూపకుండా ముందుకు వెళ్తూనే ఉంటామనే మాటిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను తెలియజేయండి. అండ్ ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్ కూడా హెల్ప్ చేస్తే ఒక వన్ ఇయర్ చాలండి. హెల్ప్ చేస్తే ఈలోపు మేము కొంత ఎదిగి మా ఆఫీస్ రెంట్ బేస్ మీదైనా ఓన్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆఫీస్ స్పేస్ కోసం కూడా ఎవరైనా సహాయాన్ని అందించండి. ఆ సహాయాన్ని అందించాలనుకునే వారు కూడా eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.